Hello friends, welcome back to our channel. University gate వద్ద జరిగిన ఈ సంఘటన ప్రస్తుతం వైరల్ అవుతోంది. ఈ ఘటనలో తల్లి మరియు కుమార్తె కలిసి చేసిన హంగామా చూసిన వారంతా ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఎవరు ఊహించిన విధంగా విద్యా స్థావరమైన యూనివర్సిటీ గేట్ వద్ద ఇలా ఓ కుటుంబ సమస్య మొత్తం బహిరంగంగా బయటపడడం చూసి చుట్టుపక్కల ఉన్నవారు కంగారు పడ్డారు. జరిగింది మధ్యాహ్నం సమయానికి స్టూడెంట్లు బయటకు వస్తున్న సమయం అది. ఓ పెద్ద శబ్దంతో వినిపించిన గొడవతో అందరి దృష్టి ఒక్కసారిగా గేట్ వైపుకు వెళ్ళింది. అక్కడ తల్లిదండ్రులు అనిపించే ఒక మహిళ, ఆమె కూతురు మధ్య పెద్ద గొడవ జరుగుతోంది. ఇద్దరు ఓపెన్గా ఒకరినొకరు మాటలతో ఆగ్రహంగా నిలదీస్తున్నారు. అక్కడ ఉన్న స్టూడెంట్లు మొదట బయట వారు అనుకున్నారు. కానీ కొద్దిసేపట్లో తెలిసింది వీరు తల్లి కుమార్తె అన్న విషయం. విషయం ఏంటంటే ఆ కూతురు విద్యార్థిని ఆ యూనివర్సిటీలో చదువుతోంది. తల్లి మాత్రం ఆమెపై గట్టి నియంత్రణ పెట్టాలని చూస్తోంది. ఈ రోజు ఉదయమే ఆమె క్లాస్కి వెళ్లేందుకు సిద్ధమవుతుంటే తల్లి అనుమతించలేదట. ఎవరో స్నేహితుడితో మాట్లాడుతుందనే అనుమానంతో ఆమెను అనుమానించిందట. ఇదే మాటల తేడాతో గొడవ మొదలైంది. తర్వాత తల్లి ఆమెను యూనివర్సిటీ వరకే వెంబడించి వచ్చింది. గేట్ వద్ద ఆమెను అందరి ముందు నిలదీసింది. కూతురు కూడా కట్టేసినట్లు ఉండకుండా తల్లికి ఎదురు తిరగడం మొదలుపెట్టింది. ఇద్దరు అందరి ముందు గొడవపడ్డారు. ఈ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. తర్వాత కొంతమంది వీడియోలు తీయడం మొదలుపెట్టారు. ఈ వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. కొంతమంది తల్లిని తప్పుపట్టారు. ఓ విద్యార్థిని గేటు వద్ద ఇలా అవమానించడం తగదని, మరికొంతమంది కూతురు తీరు తప్పని అన్నారు. తల్లిని గౌరవించాల్సిందిగా సూచించారు. ఈ గొడవ పెద్దదవుతున్న సమయంలో అక్కడికి చేరుకున్న యూనివర్సిటీ సెక్యూరిటీ మొదటి విషయాన్ని అర్థం చేసుకునేందుకు ప్రయత్నించారు. వారి మధ్యలోకి వచ్చి ఇద్దరిని వేర్వేరుగా నిలిపారు. కొద్దిసేపట్లో పోలీసులను కూడా పిలిపించారు. పోలీసులు వచ్చాక ఈ సంఘటనను నిగ్రహించారు. ఇద్దరిని రోడ్డుపై నుంచి తప్పించారు. అనంతరం పోలీసులు తల్లిని కూతురిని కౌన్సిలింగ్ చేయాలని నిర్ణయించారు. ఈ సంఘటన ఒక వ్యక్తిగత సమస్య కావచ్చు, కానీ అది బహిరంగంగా జరగడం వల్ల పెద్ద హంగామాగా మారింది. దీనివల్ల యూనివర్సిటీకి వచ్చే విద్యార్థులకు కూడా ఇబ్బందులు ఎదురయ్యాయి. సమాజంలో వ్యక్తిగత విభేదాలు ఇలా బయటకు రావడం పట్ల మన పరువు పోవచ్చు అనే విషయాన్ని మర్చిపోవద్దు. సమస్యలు ఉంటే ఇంట్లోనే పరిష్కరించుకోవాలి. ఇలా పబ్లిక్ ప్రదేశాల్లో గొడవలు చేస్తే అది మనకే నష్టమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.